Hello everyone, welcome to Thindham Ra.
ఈరోజు మనము రైస్లోకి, చపాతీలోకి, పుల్కాల్లోకి కూడా ఎంతో రుచిగా ఉండే టమాటా పల్లీ పచ్చడి ఈజీగా ఎలా చేయాలో చూద్దామండి. ఈ వీడియో చూసే ముందర తప్పనిసరిగా మా వీడియోస్ని మీరు లైక్ చేయడం మటుకు మర్చిపోకండి.
మా వీడియోస్ని మీరు తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకుని ఒక రెండు స్పూన్లు నూనె వేసుకోవాలండి. నూనె కొంచెం వేడెక్కిన తర్వాత పల్లీలు, మినపప్పు, శనగపప్పు, జీలకర్ర వేసి వేయించుకోవాలి. పల్లీలు ఇక్కడ అవుతున్న ఒక రెండు స్పూన్లు పల్లీలు వేసుకున్నాను. ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూను శనగపప్పు, కొంచెం జీలకర్ర, నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసి వేయించుకుంటున్నాను. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా పప్పులన్నీ మంచి రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా మంచి రంగు వచ్చే వరకు వేయించుకుంటే పచ్చడి చక్కగా కమ్మగా ఉంటుందండి. ఇలా పల్లీలు వేగిన తర్వాత మీ కారం తగ్గట్టుగా పచ్చిమిర్చి, ఎండుమిర్చి ముక్కలు కూడా వేసుకోవాలి. అంతా పచ్చిమిర్చితోటి అలాగే అలా అంతా ఎండుమిర్చితో కూడా చేసుకోవచ్చు. కానీ ఇక్కడ పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసుకోవడం వల్ల పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. మనం వేసుకున్న పల్లీలు, పోపు సామాన్లు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి చక్కగా వేగే వరకు వేయించుకోవాలండి. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక మిక్సీ జార్లో కానీ ఒక ప్లేట్లో కానీ తీసి పెట్టుకోవాలి. ఇక్కడ వద్ద చక్కగా వేగాయండి. ఇక్కడ వద్ద డైరెక్ట్గా మిక్సీ జార్లోనే వేసుకుంటున్నాను. చల్లారిన తర్వాత మిక్సీ పడతాను. స్టవ్ పైన మరలా అదే కడాయి పెట్టుకోవాలండి. దాంట్లో మరొక రెండు స్పూన్లు నూనె వేసుకోవాలి. నూనె కొంచెం బాగా కాగిన తర్వాత కడిగి ఆరబెట్టుకున్న కరివేపాకును వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోవాలి. మీ దగ్గర ఉంటే కనుక మునగాకు, మెంతికూర కూడా వేసుకోవచ్చండి. ఈ పచ్చడిలో మునగాకు, మెంతికూర వేసుకోవడం వల్ల కమ్మగా చాలా రుచిగా ఉంటుంది. ఈ పచ్చడి అయితే పుల్ల పుల్లగా చాలా బాగుంటుందండి. మనం వేసుకున్న కరివేపాకు, కొత్తిమీర చక్కగా బాగా మగ్గే వరకు మగ్గబెట్టుకోవాలి. టమాటాలు శుభ్రంగా కడిగి ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇక్కడ అవుతున్న ఒక అరడజన్ టమాటాలు కడిగి ఇలా పెద్ద పెద్దగా ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసిన కొత్తిమీరలో వేసి బాగా మగ్గనివ్వాలండి. కదుపుకుంటూ మగ్గనివ్వాలి. టమాటాలు తొందరగా మగ్గాలంటే కనుక మీ టేస్ట్ తగ్గట్టుగా దీంట్లో సాల్ట్ని యాడ్ చేసుకోండి. అలాగే పచ్చడి పుల్ల పుల్లగా బాగుండాలంటే కనుక కొంచెం చింతపండు వేసుకోవాలి. చింతపండు వేసుకోకపోయినా బాగుంటుందండి, కానీ చింతపండు వేసుకోవడం వల్ల పచ్చడి పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. పల్లీలు వేసుకోవడం వల్ల కమ్మగా పుల్లగా ఈ పచ్చడి అయితే చాలా బాగుంటుందండి. పైన మూత పెట్టి టమాటాలను ఒక ఐదు నిమిషాలు బాగా మగ్గనివ్వాలండి. చూడండి టమాటాలు ఎంత బాగా మగ్గాయో. ఇలా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. మనం ముందుగానే వేయించి పెట్టుకుని పల్లీలు అవన్నీ మిక్సీ జార్లో వేస్తున్నాం కదా, ఆ పల్లీని మిక్సీలో బరకగా మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలి. టమాటాలు బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోవాలండి. ఇలా పచ్చళ్ళు చేసేటప్పుడు రోట్లో దంచుకుంటే కనుక పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. రోలు అందరికీ అందుబాటులో లేదు కాబట్టి ఇలా మిక్సీ జార్లో చేసుకోవచ్చు. మిక్సీ జార్లో వేసుకున్నప్పుడు ఇలా బరకగా మిక్సీ వేసుకుంటే రోట్లో దంచుకున్నట్టుగానే పచ్చడి చాలా బాగుంటుందండి. తర్వాత పచ్చడి అంతా తీసి ఒక బౌల్లో వేసుకోవాలి. మరలా అదే కడాయిలో కొంచెం నూనె వేసుకోవాలి. ఈ నూనె కొంచెం వేడెక్కిన తర్వాత శనగపప్పు, మినప్పప్పు, కరివేపాకు వేసి వేయించుకోవాలి. అలాగే రెండు ఎండుమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేయించుకోవాలి. శనగపప్పు ఇష్టం లేకపోతే కనుక ఉత్తి మినపప్పు అయినా వేసుకోవచ్చండి.
మనం వేసుకున్న పోపులన్నీ చక్కగా వేగిన తర్వాత కొంచెం ఇంగు వేసుకోవాలండి. ఇలా ఇంగు వేసుకోవడం వల్ల ఈ పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. ఇక్కడ నేను మినపప్పు ఒకటే వేసాను, శనగపప్పు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయవచ్చు. తర్వాత మనం మిక్సీ పట్టిన పచ్చడిని కూడా ఈ పోపులో వేసి బాగా కలుపుకోవాలి. ఈ పోపులో పచ్చడి అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ పచ్చడి అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. నేను చెప్పానని కాదండి, మీరు ఒకసారి తప్పనిసరిగా ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని ఇలా చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకుని పచ్చడిలో కలుపుకోవాలి. ఇలా ఉల్లిపాయ ముక్కలు వేసుకోవడం వల్ల పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. తింటున్నప్పుడు పళ్ళ కింద ఉల్లిపాయ ముక్కలు పడుతూ పుల్ల పుల్లగా చాలా బాగుంటాయండి. ఇష్టమైన వారు ఉల్లిపాయలు వేసుకోవచ్చు, లేదా స్కిప్ చేయవచ్చు. నేను అయితే రోటి పచ్చళ్ళు ఉల్లిపాయ ముక్కలు తప్పనిసరిగా వేస్తాను అండి, చాలా బాగుంటుంది. మజ్జిగన్నంలో తినలో కూడా చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకుని కొంచెం నెయ్యి వేసుకుని తింటే కనుక చాలా బాగుంటుందండి. రైస్లోకి టిఫిన్స్లో కూడా ఎంతో ఉపయోగపడుతుంది ఈ పల్లీ టమాటా చట్నీ. ఈ పల్లీ టమాటా చట్నీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా ట్రై చేసి చూడండి. అలానే మా వీడియో లైక్ చేయడం మటుకు అస్సలు మర్చిపోకండి. Thank you.